Andhra Pradesh ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన కార్యక్రమం P4. సమాజంలో ఆర్థిక అసమానతలను తొలగించాలని, పేదరికం నిర్మూలన కోసం ఈ P4 విధానం తీసుకువచ్చారు. అయితే దీనిపై వస్తున్న అవాస్తవాలపై ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. స్వర్ణాంధ్ర P4 foundation కు పేద ప్రజలు తప్పకుండా అప్లై చేసుకోవాలని, దీనిపై వస్తున్న అవాస్తవాలను నమ్మకూడదని అధికారులు సూచిస్తున్నారు. పేదరిక నిర్మూలనలో భాగంగా తీసుకువచ్చిన ఈ P4 కార్యక్రమం కింద బంగారు కుటుంబాల దత్తతకు సంబంధించి ప్రభుత్వం శాఖల వారీగా బాధ్యతలను అప్పగించింది. ఎంపికైన వివిధ వర్గాలకు చెందిన బంగారు కుటుంబాలకు అవసరమైన సాయం అందించేలా మొత్తం 24 శాఖలు బాధ్యతలు తీసుకోవాలని తెలిపింది. సమాజానికి ఎంతో కొంత తిరిగి ఇవ్వాలనుకునే వాళ్ళ కోసమే చంద్రబాబు P4 ఆలోచన చేశారు. చాలా మంది జీవితంలోకి పైకి ఎదిగిన వారికి ఇతరులు ఎదగడానికి, ముఖ్యంగా పేద కుటుంబాలు బాగుపడడానికి తమ వంతు సాయం చేయాలని అనుకుంటారు. అది ఆర్థికంగా మాత్రమే కాదు, వారికి మార్గదర్శకులుగా వివరించడం ద్వారా కూడా సాధ్యమే. అందుకే అలాంటి వాళ్ళందరికీ ప్రభుత్వం ఫెసిలిటేటర్ గా ఉండి మార్గదర్శకులు పేద కుటుంబాల మధ్య అనుబంధం ఏర్పాటు చేస్తుంది. పారిశ్రామికవేత్తలు, సేవాగుణం ఉన్నవారు మాత్రమే మార్గదర్శకులుగా ఉండగలరు. అంతేకాని ఉపాధ్యాయులు లేదా ఇతరులు ఉండలేరు. కానీ ఈ పథకంలో కుటుంబాలను దత్తత తీసుకోవాలని ప్రభుత్వం ఒత్తిడి చేస్తుందని కొంతమంది ఆరోపిస్తున్నారు. కానీ ఇది స్వచ్ఛందమని, ఎవరిపై ఒత్తిడి లేదని ప్రభుత్వ వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. నిర్బంధంగా ఓ కుటుంబానికి మార్గనిర్దేశకత్వం చేయడం సాధ్యం కాదు. సేవ చేయాలని, ఆ కుటుంబాన్ని పైకి తీసుకురావాలన్న భావన ఉంటేనే సాధ్యమవుతుంది. ప్రభుత్వం ఎవరినైనా బలవంతం చేస్తే అది ఈ ప్రయత్నం విఫలమవడానికి కారణమని నిలుస్తుంది. పేదలు ఎప్పుడు తాము పేదరికంలోనే ఉండాలని కోరుకోరు. ప్రభుత్వాల మీద ఆధారపడి బతికిపోవాలని అనుకోరు. తమ కాళ్లపై తాము నిలబడడాన్ని గర్వంగా భావిస్తారు. అయితే పేదరికం, అవకాశాలను అందుకోలేని అజ్ఞానం, ఉన్నత చదువులు సమస్యలు, ఇలా అనేక ఆటంకాలు పేదలకు ఉంటాయి. అంతకు మించి సరైన దారి చూపించేవారు ఉండరు. ఇందులో డబ్బుతో పరిష్కారం అయ్యేవి చాలా చిన్నవి. వారికి అవగాహన కల్పించి వారి కుటుంబ పరిస్థితులు ఆధారంగా ఎదిగేలా చేయడం అనే కాన్సెప్ట్ స్ఫూర్తి ఎక్కువ. ఈ ప్రయత్నం విజయవంతమైతే ఏపీలో పేదల బతుకులు మారిపోతాయి. వ్యవసాయ శాఖ, విత్తన, ఎరువులు, పురుగుల మందు డీలర్లు, ఆహార శుద్ధి, కోళ్లు, మత్స్యరంగంలోని పారిశ్రామికవేత్తలు, పాఠశాల, ఇంటర్మీడియట్, ఉన్నత కళాశాల, సాంకేతిక విద్యాశాఖలు, మైన్స్ అండ్ జియాలజీ శాఖ, పౌర సరఫరాల శాఖ, వైద్య ఆరోగ్య శాఖ, గ్రామీణ నీటి సరఫరా, పంచాయతీరాజ్ రోడ్లు, భవనాలు, ప్రజారోగ్య, పురపాలక ఇంజనీరింగ్ శాఖ, జిల్లా పంచాయతీ కార్యాలయంలు, పురపాలక సంఘాలు, జెడ్పీసీఈఓ, కార్మిక శాఖ, ఫుడ్ ఇన్స్పెక్టర్లు, వాణిజ్య పన్నుల శాఖ, సెట్రాజ్, ఎన్జిఓలు, Red Cross, Rotary, Lions Club, మహిళా క్లబ్స్లు, సామాజిక కార్యకర్తలు, నైపుణ్యాభివృద్ధి అధికారి, ఎంప్లాయ్మెంట్ అధికారి, వికాస్ పీడీలు, పరిశ్రమ శాఖల బాధ్యతలు అప్పగించారు. ఓ కొత్త ప్రయత్నం జరుగుతున్నప్పుడు బండలు వేయడం కన్నా ప్రోత్సహించడం మంచిది. దీనివల్ల జరిగితే మంచి జరుగుతుంది, కానీ చెడు మాత్రం జరగదు.